ఇప్పుడు ఈ దచ్చన్న దారి ఎర్రకోట పాట అద్భుతంగా పాడుతామని విన్నాను.
ఇది వరంగల్ శంకర్ అన్న పాడిండు క్యాసెట్లో అప్పట్లో వరంగల్ శంకర్ సార్ చాలా సంవత్సరాల కింద పాట.
అది క్యాసెట్లో పాడి ఎన్ని చాలా సంవత్సరాల కింద పాడారు. మా కోసం ఒక సాకి
అలిశెట్టి రాజనరసన్న రాసినటువంటి పాట, చనిపోయిండు ఆయన.
అలిశెట్టి గారు.
ఓ గొప్ప పాట. వారు రాసింది నేను నిజంగా మంచిగా చేసారు ఈ పాట. నేను కూడా పాడతాను, ఎందుకంటే వేల స్టేజీల మీద నేను పోటీలలో పాడిన పాట ఇది. పోటీలలో పాడి బహుమతులు వేసుకున్న పాట ఇది. యూత్ ఫెస్టివల్ కానీ అక్కడ కానీ ఇక్కడ అస్సాంలో కూడా ఇది ఫస్ట్ ప్రైజ్ నాకు విద్యార్థి దశలో.
ఇది విద్యార్థి దశలో
అరే దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, పైనున్న మేడలో సుందరాట అందాల బొమ్మ నాట కూతురాట, ఎయ్ పైనున్న మేడలో సుందరాట అందాల బొమ్మ నాట కూతురాట, పులిని బోనులో పెట్టిన వాడికి భూమిని గిరగిర సుట్టిన వాడికి యువరాణితో మరి వివాహమంట, నేను పోతున్నా బయలెళ్ళిపోతున్నా, అలా సర్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా, నేను పోతున్నా బయలెళ్ళిపోతున్నా, చల సర్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా, దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట.
అద్భుతంగా
పులిని బోన్లో పెట్టాడు ఉంటాడు ఎవడన్నా, భూమిని గిరగిర చుట్టుడాట. ఆ కవి చూడు ఎంత అద్భుతంగా రాసిండు.
అంటే కవి దృక్పథం, కవి కోణం నువ్వు ఎవరు అంచనా వేయరు అసలు.
రాస్తాను.